పద్య పద్మాకర వెంకటేశ్వరుడనయ్యును కాశికి వచ్చినాడ విద్యా కమలాక్షి దివ్య హృదయంబున పొంగిన సంతసంబు గంగా కమనీయ ధారలనగా నిట పర్వగజేయు ప్రియతయి.
అద్భుతం అండి. కరతాళ ధ్వనులు. తొమ్మిది కృష్ణకిషోర్ గారు. తొమ్మిది కృష్ణకిషోర్ గారు.
జనయిత్రి బగళాముఖీ వరద పంచప్రేత మంచాధిశాయిని వయ్యమ్మలగన్నమ్మవయీ సృష్టి స్థితి శ్లేషకేళిని భాసిల్లడి సార్వకాలిక కళాలీలా విశేషమాత్త లీలా విశేషాత్మ మాతను వాణి గిరిజా రమాత్మ లలితన్ దర్శించి నిన్ గొల్చెద.
అద్భుతం అండి. పది అక్కెర కరుణాసాగర్ గారు.
దేహము కారాగేహము మోహమున మోహమ్మున తాన ఆత్మ మూలంబునుచున్ దేహి భవమందుచుండును శ్రీ హరిహర పాదపద్మ రేఖల దిక్కుల్.
అద్భుతం అండి. పదకొండు శ్రీ అన్నాబత్తుల సోమశేఖర్ గారు.
విరవిరబోయిమే భారతీ తీర్థస్వామి వారు అన్నారు కదా, ప్రస్థానత్రయ భాష్యం ఆకృతిని దల్పందూచనో బ్రహ్మరాజ్ఞి స్థైర్యం బెల పోస్తముంగనెను ఆ శ్రీ శంకరాచార్యుడే స్వస్థానంబును చేరి నూత్నమగు రూపం పొందెను అల్ప బుద్ధిస్తుండం గ్రహింపలేను త్రిగుణాతీత జగద్దేశిక.
అద్భుతం అండి. పన్నెండు నిడుముక్కల విశ్వనాథ్ గారు.
కాశీఖండము నాదు చిత్తమున సూక్ష్మంబౌట చిత్రంబె ఆకాశంబున్ ఘటనీరమందునను సూక్ష్మంబౌచు కన్పట్టదే. కాశీనాథుడు విశ్వనాథుడు మహా కాశీనాథుడు విశ్వనాథుని మహాకారుణ్య సంపత్తిచే శ్వాసల్ తెలుగున గ్రంథరాజమయి రూపం మంది చూపట్టదే.
పదమూడు పాతూరి సుబ్రహ్మణ్యం కవి గారు.
విరవిరబోయి మేను నిడువెండ్రుక పెట్టుచు పారుగంగ శంకరు శిరమందు నర్తన వికాసము చోపక ఓరకుండి విస్ఫురదరుణాసురాగ రుచి బొంపిరిబోవు జటాకలాప మచ్చరువది భక్తితో స్మరణ చేయుము నెచ్చలు కవీశ్వర.
పద్నాలుగు శ్రీమతి తూములూరి భ్రమరాంబిక గారు.
కర్షువులు నదులు పొంగగ హర్షోత్కర్షం బెసంగ అన్నం వసగున్ కర్షకుడు భరత సైనికుడు అర్ష జనులకెల్ల తాన అండయు దండౌ.
పదిహేను దుర్భా కౌండిన్యసాయి గారు.
ఆశాపాశ విముక్త జీవనతమోహంకార నిర్ముక్త విద్యాశీలుండు భవానుబంధ నిరత త్యక్తాను జీవుండు నారీ సంసార విముక్తుడవును శివరాత్రిం కాశికావాసమందాసాంతంబు అహర్నిశల్ ఆశాంతంబు నహర్నిశల్ శివుని పద్యానంబె జ్ఞానంబగున్.
పదహారు శ్రీ గుంటి విష్ణుమూర్తి గారు.
సోదరులిద్దరినీ తీసుకురావాలి కదా. స్మృతులకు శృతులకు నంకిత మతులై సోదరులై మరు మాములకులులై నతులిత్తురు గురువులకును కృతవటు శతకోపనయన కీర్తితులగుచున్.
అద్భుతం అండి. పదిహేడు శ్రీమతి కైపా పద్మావతి గారు.
కాశియందు చావగా బూను కొన్నట్టి జీవి మంచి విందు చేయువాడే అన్నపూర్ణ యొకట హరుడొక్క వంకను చేతులోత నొసగ చేరు ముక్తి.
పద్దెనిమిది శ్రీమతి కంది శాంతి గారు.
బృందారక బృంద సదా వందిత హిమ పర్వత ప్రవహితాంచిత గోవింద పదజాతయగు మందాకినియందు పడవ మనకును తెలువవు.
అద్భుతం అండి. పంతొమ్మిది మరుమాముల శ్రీమయ్య గారు.
పైడి జింక కాన కా పైడి జింక కాన వచ్చుట చేతనే రామకథకునంత రక్తి వచ్చే రావణునకు ముక్తి రఘురాముడే శక్తి కథను మార్చదగదు కన్యమనకు.
ఇరవై శ్రీ నిర్మల రామనాథ శర్మ గారు.
యో దేవో గిరిరాజ పుణ్యతనయా చిత్తాబ్జ భృంగ సదా యో లక్ష్మీసుత గర్వ పర్వత మహావజ్రీచ కాశీపతి యః పద్మాకర పద్య పద్మ మధుపః ఘోరాసుర ప్రాణః సోస్మద్దివ్య శతావధాన సమయే శ్రీశంకర పాతునః.
ఇరవై ఒకటి గండూరి శారద గారు.
హిందీలోకి వచ్చాం వీరికి ఒకరికి. దీజియే స్వామి is ghat, దీజియే స్వామి సైరు కరతే ఠాట్ సే, सैर करते ठाट से, बातें चलाते दौड़ते इस घाट पर उस घाट से, आशीषों को मांगते हैं आपका संतान, एक पल में देते हैं इस तीर्थ के स्वर्ग में.
ఇరవై రెండు శ్రీమతి లలిత గోవిందరాజు గారు.
చలము బలమున ఇంద్ర సమానుడు చలమున గిరిరాజు ఇంక సాగరుడగు ఉజ్వల గాంభీర్యం బందున సలలిత హృదయుండు రామచంద్రుండొకడే.
ఇరవై మూడు శ్రీమతి కాటేపల్లి సామ్రాజ్యలక్ష్మి గారు.
అబ్రంబగు శరదాత్మజ సుబ్రహ్మణ్యాభవద్విశుద్ధ జ్ఞానం అబ్రము గొలుచు అబ్రము గొలుపుచు నుండును శ్రీ బ్రహ్మేంద్రాది వంద్య చిత్తమొసగుదు.
ఇరవై నాలుగు బొగ్గవరపు శ్రీనివాస్ గారు.
ఇరవై నాలుగు కదా వీరిది.
ఇరవై నాలుగు.
వీరికి ప్రత్యేకంగా పంచచామరం ఇచ్చాం. రసానుభూతి కలిగినట్టి ప్రాజ్ఞులైన పండితుల్ ప్రసన్నులైరి వల్లభార్య రాసలీలలన్నచో ప్రసాద ప్రసాద లీలలన్న కృష్ణ బాల్య లీలలే గదా లసత్కవిత్త మాధురీ విలాస భాస సత్కృతుల్.
అద్భుతం. ఇరవై ఐదు చివరిది మరుమాముల చిన్మయి గారు.
రాముని నామాంకితముగు ఈ ముద్రిక తోడ రాముడే కన్పట్టున్ రాముని మదిలో నుండెడి రామకు రావణుని లంక రజ్జయ్య గదా.
అద్భుతం అండి. కేవలం ఎనిమిది నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లు మాత్రమే.
కేవలం ఎనభై ఎనిమిది నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో ఇరవై ఐదు వర్ణనలు కూడా మనకు మరొక్క మారు ధారణ చేసి గురువర్యులు అనుగ్రహించారంటే ఎంత గొప్ప విశేషం అండి. అందరూ కూడా జయహో నినాదం చేయవలసినటువంటి సమయం. అవధాన పద్మాకర గురువర జయహో జయహో, అవధాన పద్మాకర గురువర, అవధాని పద్మాకర గురువర. ఇంత అత్యద్భుతమైనటువంటి సన్నివేశాన్ని పొద్దున ఒకసారి చూసాం, మళ్ళీ ఇవాళ మరొకసారి భక్తులందరికీ చూపించారంటే గురువు గారికి ఎంత వాత్సల్యం అండి నిజంగా. ఆ, అసలు ప-, సమస్యలేమో పది నిమిషాల, దత్తపదులేమో కేవలం తొంభై తొమ్మిది నిమిషాల నలభై సెకండ్ల, ఇక వర్ణనలేమో కేవలం ఎనిమిది నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లు. అసలు ఏమిటది, నేను పేజీలు తిప్పుకునే లోపల పద్యాలు అయిపోతూ ఉన్నాయి చూసే లోపల. అందువలన ఇటువంటి ఇరవై ఐదవ శతావధానం గురువు గారిది నభూతో నభవిష్యతి సాహిత్య చరిత్రలో అని ప్రకటించడానికి ఏమాత్రం కూడా సంశయం లేదు.
కానీ శర్మగారు శర్మగారు ఇంతవరకు రెండు సార్లు ధారణ చేయించిన ఘనత కూడా ఇరవై ఐదో శతావధానంలో.
అది.
ఒకసారి ధారణ చేశాక దాని జోలికి వెళ్ళరు, మళ్ళీ కావాలని
కాశీ చరిత్రలో ఇది ఒక అపురూప ఘట్టం.